ఇది కల్వర్టు కడతారా? అలవాటు ఉందా? అలవాటేనా? అబ్బా కమిషనర్, నేను సీఎం గారు లెటర్ చూపెట్టలే, అడిగినాం అంత కోట్లాడితే దానికి రిపోర్ట్ పంపమని రాసింది.
అద్దె తీయకని చెప్పు.
అప్పుడు 10 ఇచ్చిన చాలు, 5,000 వరకు రిపోర్ట్ పంపిన చాలు. మరి ఇక వీడెందుకు అయింది వాడెందుకు అయింది అంటే తదితరులు నాకు కావాలి ఇది. నేను అఫీషియల్ వచ్చేస్తాను.
రికార్డింగ్ అనిపించలేదు, అనిపించలేదు.
ఎల్లుండి కౌన్సిల్ ఇంటి కౌన్సిల్లో చదివి ఇంటి
కెమెరా అనిపించలేదు, రికార్డింగ్ అనిపించలేదు, లైటింగ్.
ప్రాపర్గా రిపోర్ట్ చేసి పంపుతాం.
ఇటు పెట్టుకుంటే అయిపోయింది.
డబుల్ బెడ్రూమ్.
మన గోతుల కాలనీ 8వ వార్డులోని గోతుల కాలనీకి కల్వర్టు గురించి 5 లక్షల రూపాయలు మంజూరు చేసిన మా MLA గారికి, అదేవిధంగా చైర్పర్సన్ గారికి, మా వీసీ గారికి, పక్క మా వార్డు కౌన్సిలర్ అందరికీ, మా వార్డు ప్రజలందరికీ పేరు పేరు నమస్కారం తెలుపుతూ, మన 8వ వార్డు ఇదంతా బ్యాక్వర్డ్ ఏరియాలకు ఉంటుంది ఒకప్పుడు. ఇప్పుడు మన సార్ వచ్చి, మన MLA సార్ వచ్చి నుంచి ఇప్పటి వరకు అయితే చాలా పనులు జరిగినాయి. డ్రైను లేని పరిస్థితి ఉంటుంది 8వ వార్డులో. అలాంటి పరిస్థితులు ఇప్పుడు మెల్లమెల్ల కొంచెం కొంచెం మనం ముందుకెళ్ళిపోతున్నాం. అది మన సార్, మన MLA గారి అనుగ్రహంతో ముందుకెళ్ళినాయి. ఇంకా కొన్ని కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. అవి సార్ కూడా ఇంతకుముందు చెప్పినాం, సార్ కూడా సానుకూల స్పందించి ఇస్తా అని చెప్పిండు. మొన్న చుక్కరామ స్కూల్ నుంచి కూడా 12 లక్షల రూపాయలు సార్ పెట్టేసాడు. అది పెద్ద, అది ఈ మన గోతుల కానీ లింక్ రోడ్డు రెండే, ఒకటి చుక్కరామ స్కూల్ రోడ్డు, ఒకటి ఈ రోడ్డు. ఆ రోడ్డు సార్ మంజూరు చేస్తాను మాట ఇచ్చిండు, ఆల్రెడీ ప్రపోజల్ తీసుకుంది సార్. అదేవిధంగా గోతల కాలనీ కానీ, బుడిగల కాలనీ కానీ, భవాన్ నగరు, గణేష్ నగరు దాదాపు 2.5-3 కోట్ల రూపాయల దాకా ఇప్పటికీ మన వాడుకు ఇచ్చినందుకు సార్కు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, గతంలో ఇంకేమున్నా సార్ మీరు ఖచ్చితంగా మాకు ఇప్పుడు మీరు చూసిండ్రు, ఆ రోజు మీరు వచ్చుడుతోటి 5 లక్షల రూపాయలు ఇది శాంక్షన్ అయినాయి. 2 సంవత్సరాలు అయినా ఇప్పుడు ఈ పోల్ తోటి ఇది అయిపోయింది సార్, లేకపోతే ఇదివరకు అయిపోతుండే. అదేవిధంగా సార్ ఇంకా చాలా కొన్ని పనులు ఉన్నాయి, ఆ పనులు మీరు తప్పక చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన MLA గారికి అందరికీ నమస్కారం.
మరి ఆ రోజు MLA గారు చొరవ తీసుకున్నారు కాబట్టే ఈ వార్డులో ఈ కల్వర్ట్ అనేది చాలా సంవత్సరాల నుంచి ఇట్లాగే ఉంటుంది. ఎందుకంటే వరదలు వచ్చినప్పుడు ఇళ్లలో నీళ్లు రావడం, ఇక్కడ ఉన్న ప్రజలందరూ ఇబ్బంది పడడం, అట్లాగే అదంతా చూసి మరి ఎమ్మెల్యే గారు మరి ఇది పెడితే మంచిగా ఉంటుందని చెప్పేసి మాతో చెప్పడం జరిగింది. మరి ఇది పెట్టడం కూడా జరిగింది. ఎందుకంటే ఇది కొత్తగా టౌన్ లోకి మెర్జ్ అయిన ఊరు కాబట్టి, ఈ అనేది మొన్నగానే కొత్తగా 4-5 ఏళ్ల కిందట మెర్జ్ అయింది కాబట్టి అప్పటి నుంచి దీనికి రోడ్లు కానీ మోర్లు కానీ ఏవి కూడా లేవు. మరి ఎమ్మెల్యే గారు తొందరగా స్పందించి గతంలో కూడా 50 లక్షల వరకు పెట్టడం జరిగింది. మరి ఇప్పుడు కూడా మళ్ళీ ఈ జనరల్ ఫండ్ నుంచి అలా 5 లక్షలు పెట్టి కల్వర్టు అనేది పెట్టుకోవడం జరిగింది. కాబట్టి ఇంకా కూడా మొన్న కొత్తగా తీసుకున్న టీఎఫ్డిస్ నుంచి వెళ్ళి ఇంకా చాలా వర్క్స్ ఉన్నాయి పెండింగ్. అవి ఇప్పుడు తొందరలో అవి కూడా తొందరలోనే స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఒక్క 8వ వార్డు అనేది అసలు రూపురేఖలు లేకుండా ఉండేది, కానీ ఈ రూపురేఖలు తీసుకొచ్చింది ఎమ్మెల్యే గారు కాబట్టి మరి ఎమ్మెల్యే గారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇట్లాగే ఇక్కడ ఉన్న ప్రజల కోసం నిరంతరం ఆలోచించి ఏదైతే ఉందో ఎమ్మెల్యే గారు కొద్ది ఇంకొంచెం సేవ తీసుకొని ఇంకా చేస్తే ఇంకా కూడా అవుతుంది. ఆల్రెడీ ఇప్పుడే చెప్పారు సీఎం గారి దగ్గరికి నేను వెళ్ళి ఈ 100 కోట్ల
తర్వాత అది ప్రొసీడింగ్ పంపాలి.
ఓకే, సో అంటే సీఎం గారు కూడా మంచిగా రెస్పాండ్ అవుతారు ప్రతి దానికి. ఎందుకంటే ఆయన కూడా డెవలప్మెంట్ కోసమే వచ్చారు కాబట్టి ఏదైనా రాష్ట్రం డెవలప్మెంట్ కావాలి కాబట్టి ఏ ఎమ్మెల్యే వెళ్ళి కూడా మాకు ఇది కావాలి సార్ అంటే డెఫినెట్ గా మంచిగా రెస్పాండ్ అయ్యి మీరు ఏదంటే అది చేయండి, నా సహాయం తీసుకోండి, ఖచ్చితంగా చేస్తా, రాష్ట్రం మంచిగా ఉండాలి, రాష్ట్రం బాగుపడాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు కూడా అనుకుంటారు. అట్లాగే ఎమ్మెల్యే గారు కూడా ఏదైనా పని చేసే ఉత్సాహం ఉండాలి. అది ఎవరైనా సరే ప్రజాప్రతినిధులకు పనిచేసే ఉత్సాహం ఉంటే రాష్ట్రం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది. అలాగే ఇలాంటి చిన్న చిన్న ఏదైతే బ్యాక్వర్డ్ ఏరియాస్ ఉన్నాయో ఇవి కూడా బాగుపడతాయి. ఎందుకంటే పని చేసే తత్వం మనలో ఉండాలి, పని చేస్తే ఖచ్చితంగా మంచిగా అవుతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఎమ్మెల్యే గారు కూడా ఇట్లాగే చొరవ తీసుకొని ఇక్కడ అంతకుముందు వచ్చినప్పుడు కూడా ఇక్కడ అంగన్వాడీ లేదని చెప్పారు, స్కూల్ లేదని చెప్పారు. అది కూడా ఎమ్మెల్యే గారు కూడా తొందరగా పని చేపిస్తారనే నమ్మకంతో ఆయనకు తెలియజేస్తూ మరొక్కసారి ఇక్కడికి విచ్చేసిన ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు 8వ వార్డులో కల్వర్టు ఏర్పాటు చేసిన సందర్భంలో 5 లక్షల రూపాయల నిధులతోటి నిర్మించబడే సందర్భంలో Jagityal అత్యంత పురాతన మున్సిపాలిటీ, ఉత్తర తెలంగాణకే ఇది నడిబొడ్డున ఉండి చాలామంది పుట్టక ముందు ఊహ ముందే ఇది ఒక రైతాంగానికి ఉపయోగపడే విధంగా ఏర్పడ్డ ప్రాంతం. ఇవాళ ఈ ప్రాంతం అభివృద్ధి చెందిందంటే కమాండ్ ఏరియా వలన, అంటే కాడా అంటారు, కమాండ్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీ. ఇవాళ దరూర్ క్యాంపు మనం పోచంపాడు తర్వాత ఒక చీఫ్ ఇంజనీర్ మన Jagityal లో దాదాపు ఒక 50 సంవత్సరాల కింద ఇక్కడ ఉండేవారు, సూపర్ ఇంజనీర్ ఇరిగేషన్. ఆ రకంగా ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలమై Jagityal పట్టణం అభివృద్ధి చెందుతుంది. మధ్యలో కరీంనగర్ జిల్లా కేంద్రం బాగా ముందటికెళ్ళి Jagityal కొంత వెనుకబడడం, తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఇక్కడ కూడా అభివృద్ధి పనులు మొదలు కావడం జరిగింది. మరి ఆ సందర్భంలో ఇక్కడే పుట్టి పెరిగిన నేను మరి ప్రాంతంలో కొన్ని అప్పటికప్పుడు చేసే సమస్యలు, కొన్ని చాలా సంవత్సరాల నుంచి ఉన్న సమస్యలు ఉన్నాయి. ఉదాహరణకు ఈ 8వ వార్డు చూస్తే సగం దరూర్లో కలిసి ఉండే, పర్మిషన్లు అన్నీ దరూర్లు ఇస్తారు. పల్లెటూరు 10 ఫీట్ల మీద పర్మిషన్లు ఇచ్చినవి ఉన్నాయి. పెద్ద పెద్ద బంగ్లాలకు, నేను పేరు చెప్తే మంచిగా ఉండదు, పెద్ద పెద్ద బంగ్లాలకు 10 ఫీట్ల రోడ్డు తోటి పర్మిషన్లు ఇచ్చారు. అటువంటి సందర్భంలో ఆలోచన చేసి నాకున్న కొద్దిపాటి పరిజ్ఞానంతో పెద్దల కొందరి ఆలోచన తీసుకొని ఆ దరూరు బాగు నుంచి యువతల మొత్తం కూడా దరూరు గ్రామంలో ఉన్న దరూరు క్యాంపు కావచ్చు, అటు 9వ వార్డులో ప్రాంతం కావచ్చు, ఇటు 8వ వార్డులో ఉన్న ప్రాంతం వాగుడ్డు మొత్తం కూడా మనం Jagityal పట్టణంలో కలిపినాం. ఎందుకంటే పట్టణానికి కొద్ది నిబంధనలు ఉంటాయి, 30 ఫుట్ల రోడ్డు పెట్టాలని ఇవన్నీ కూడా ఉంటాయి. దాన్ని పాటిస్తే మనకు బాగుంటుంది, మున్ముందు పట్టణం డెవలప్ అవుతుందని చెప్పి ఆ రకంగా జగిత్యాలలో 14 జోన్లు తీసుకోవడం కాకుండా ఈ రకంగా దరూరు నుంచి, మోతి నుంచి గోవిందపల్లి ఇవన్నీ కూడా తీసుకుని, తిప్పనపేట నుంచి శంకులపల్లి ఇవన్నీ తీసుకుని Jagityal పట్టణాన్ని విస్తరింపజేసినాం. మరి ఈడ పుట్టి పెరిగిన వానిగా నాకు పెద్ద ఆకాంక్ష తప్ప, పుట్టి పెరిగిన వాడిగా మన పట్టణం బాగుండే ఆకాంక్ష తప్ప, నాకు వ్యక్తిగతంగా పదే పదే చెప్తా ఉన్నా, నా తర్వాత నా తరం వాళ్ళు ఇక్కడ ఉండేటోళ్ళు కూడా ఎవరు లేరు. కానీ చాలామంది ప్రజలు ఇక్కడ ఉంటారు, వాళ్ళ కుటుంబాలు ఉంటాయి. ఆ ఆలోచనతో కలిపినాం. ఇంతకుముందు మిత్రులు తిరుమలయ్య గారు చెప్పినట్టు దాదాపు 2.5 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేసి, గోత్రాల కాలనీలో సిమెంట్ రోడ్లు వేయడం కావచ్చు, మీకు సంఘభవనం చేయడం కావచ్చు, బుడగ జంగాల కాలనీలో సంఘభవనం చేసి కావచ్చు, ఆడ బడి మంచి చేసుడు, దవాఖాన మంచి చేసుడు, రోడ్లు పద్మనాయక పక్కకెళ్ళి అసలు మట్టి రోడ్డు ఉంటుండే, అదంతా కూడా బీటీ రోడ్ చివరి వరకు వేసినాం. ఈ రకంగా 8వ వార్డులో దాదాపు 2.5 కోట్లు వేసినాం. గణేష్ నగర్ కాలనీ ఆ ప్రాంతం కూడా డెవలప్ చేసినాం. అక్కడ కమ్యూనిటీ హాల్కి ఇచ్చినాం, మోర్లు కట్టినాం, ఇంకా కూడా చేయాల్సి ఉన్నాయి.